ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది కోడెలకు.
మీ ఊరిదే.
ఎంత అంటున్నావు?
63కి అడుగుతున్నారు.
దీని ఒక్కదాన్నే వాళ్ళు ఎంత అంటున్నావు?
ఇంకా దగ్గరకు వచ్చింది, ఇంకా 8 అంటున్నారు.
68. దీని ఒక్కదాన్ని 68 చెప్తున్నాడంట. వాళ్ళు అడిగేటోళ్ళు 63,000 అడుగుతుంటారు. 68 తక్కువ అని అంటున్నాడు.
5,000కి
3,000.
72 చెప్పింది కదా పెద్దనా, 72 చెప్పింది నేను. అడిగిన వాళ్ళు ఉండరు అన్న, ఇయ్యలేదు అంటా అన్నా.
జేసీబీ డాడీ తీస్తున్నాడు.
పట్టుకునేది 8కి అయితే పట్టుకోండి. 6కి ఇయ్యను, ఎంత 8 అయితే ఇస్తా.
అదే రెండు తక్కువ అయితేనేలే.
8కి అయితే ఇస్తా. 6,000 ఎంత ఇస్తా? ఇయ్యను లేనా? 8కి అయితే ఇస్తాను. వద్దు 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 వద్దు.
66,000 కూడా అడుగుతుండ్రు ఈ సింగిల్ కోడకే. 68 ఆయన చెప్తున్నాడు.
అన్నా
67.5 కూడా అడుగుతుండ్రు. 67,500.
8కి అయితేనే పట్టుకోండి.
500 కాడు ఉంది అంతే బేరం.
ఏ రాదు, వద్దు వద్దు, ఏమొద్దు, నాకు అవసరం లేదు.
జత జత పోతాయిలే.
జతమైన పోతే ఏ ఇయ్యను, యాది ఇయ్యను, రెండు యాది ఇయ్యను. ఏ బేరం ఇయ్యను. మీరు పోయినారు అయిపోయింది ఇంకా.
ఏ చెప్పినావులే ఇంకా బాబా, మాట పోయిందిలే.
మీరు పోయినారు కదా, ఇంకా పోయినారు మీరు.
మాట ఏ మాట పోయిందిలే. రెండు తక్కువ బయలే తీసుకో.
ఇయ్యనా నేను ఇయ్యను, ఇయ్యనబ్బా నేను ఇయ్యను.
ఏ ఒకటి తక్కువ, ఒకటి తక్కువ, ఒకటి తక్కువలే.
యాది ఇయ్యను నేను. వాళ్ళు తీసుకుపోయినా కాయిపా, ఏం అవసరం
ఇంకా వద్దంటలే, పై ఏడంటలే.
వాళ్ళు తీసుకుపోయినా కాయిపా సంస్కారం ఇంకేమి.
65 అన్నాడు.
ఆ?
65 ఇట్లకి అన్నాడు. ఆడికి 68 అన్నాడు. సరే అని అన్నాను.
ఆ.
ఏడు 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 ఏ రెండు పోతా అంట.
రెండు అడుగుతుండ్రు, ఇయ్యను. లేదు రెండు పోతాయి. ఇటు సెట్ ఇయ్యను ఇయ్యను.
ఫస్ట్ చెప్పాలా?
నువ్వు సంస్కారం తీసుకోవచ్చు నువ్వు.
అంతేలే, పోయినాక అయిపోయలేం కదా.
PURNA FARMS అన్న.
కాదు, నువ్వు ఎద్దుని బేరం ఏంటికి చెప్తావు కదా అని ఒకదాన్ని ఇయ్యను చెప్పినావు, జత అయితే ఇస్తా లేకుంటే లేదని చెప్తుండాలి.
అది అది
మళ్ళా 68కి వస్తే వద్దు అంటున్నాడు కదా.
చెప్పిన కాడికి ఇస్తామంటే మళ్ళీ వాళ్ళు అంటాడు. ఎట్ట వ్యాపారము?
ఫస్ట్ ఏనన్నా జతవిన అమ్ముతానే అన్న అనాలి. ఇవన్నీ జరగవు అన్నీ.
అది 75.
72 చెప్పిండు, 70కి అయితే ఇప్పుడు మాట.
ఒకటి వెనక దెబ్బ పడుతుంది.
మరి ఏంటి చెప్పిండు బేరం?
మా ఫస్ట్ ఎందుకు చెప్పినావు మనిషి నువ్వు?
ఏ బేరం ఏంటి చెప్పింది నువ్వు ఒక్కదాన్ని?
కాదు,
ఆ మాట పోయిందని
కాదు
68 చెప్పిండు, 68కి తయారైతే కూడా ఇప్పుడు ఈయన అంటున్నాడు.
ఏదో మిస్ అయ్యాడు వాళ్ళు ఇంతమంది మంచి ఒక్కడు.
అది కాదు, మళ్ళా జతవిన అమ్మాలని మళ్ళీ వచ్చింది అట్లా ఐడియా, అట్లా అట్లా వచ్చింది. జతవిన అమ్మాలని మళ్ళీ ఐడియా వచ్చింది. అప్పుడే అప్పటి నుంచి జతవిన అయితే అమ్ముతా లేకుంటే లేదంటే అయిపోతాడు.
ఫస్ట్ ఒకటి అమ్ముతున్నావు, దానికి అడిగినావు నువ్వు.
ఏమా ఒకటే అమ్ముతాని మళ్ళీ జతకు వచ్చినావు?
ఏం పెట్టినావు? ఫోటోలో పెట్టినావా?
అడుగు చిల్ల తీసి అడుగు ఒక్కదాన్ని.
నీకు చిల్ల వద్దాడు, జత అమ్ముతుంటున్నాడు మళ్ళా చిల్ల లేదు.
ఒక్కదాన్ని.
ఏమా ఒకటే అమ్ముతాటివి మళ్ళీ ఏమా ఏం మార్చుకుంటు ఏమాట?
లేదు, వాళ్ళు వెళ్ళిపోయినారు. సంస్కారం తీసుకొని పోయినాక ఇంకేట అమ్ముతా? నాకు రెండు పోతే బాగుంటుందని నా మనసులో.
అదే ఫస్ట్ ఏమో అమ్ముదాం అనుకున్నావు, తర్వాత వద్దాం అనుకున్నావు.
వాళ్ళు సంస్కారం తీసుకుపోయినా అప్పుడే ఇచ్చింటే అది ఉండేది. అది వాళ్ళు సంస్కారం అప్ప తీసుకుపోయినాక ఇంకా ఇడిచిపెట్టి రెండు పోతే బాగుంటుందని నాకు ఈ ఆలోచన.
అదే అదే రెండు ఎంతకి ఇస్తావు?
2.32 చెప్తూ
1.32 అయితే ఇస్తావు. ఎన్ని వన్ లాంటివి?
6-6 బండ్ల నంబర్ తీసుకున్నట్టయితే కదా.
2 6 6. ఏ ఊరు? ఏ ఊరు మనది?
ఎద్దుల కూడా
ఎద్దులగూడెం, మల్దకల్ మండల్. ఏం పేరు అంటే నీ పేరు?
రాముడు.
నెంబర్ చెప్పు సార్ మళ్ళా.
97 01
97 01
9 8 7 2 0 4.
9 8 7 2 0 4. ఇంతసేపు అయితే వ్యాపారం నడిచింది. దీని ఒక్కదాన్ని 68,000 అడిగినా కూడా ఇస్తలేడు. రెండు జత మీద అయితే ఇస్తాడట. సేల్ కాకుంటే ఈ ఎద్దులకు కూడా ఏమైనా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ బాగోతాయా పని ఇట్లా? గ్యారంటీ. రైతా వ్యాపారం? రైతు. రెండు దిక్కులు అవుతా?
వ్యాపారం రెండు దుక్కులు.